Karimnagar పట్టణంలోని భగత్ నగర్లో నేడు స్వదేశీ షూటింగ్ అకాడమీని నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్, ఒలింపిక్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు నందిలి మహిపాల్, మాజీ కార్పొరేటర్లు వంగపల్లి రాజేంద్రరావు, దిండిగల మహేష్తో కలిసి షూటింగ్ అకాడమీ ప్రారంభించారు. షూటింగ్లో అత్యుత్తమ శిక్షణను పిల్లలకు అందించి వారు దేశానికి పతకాలు తెచ్చే విధంగా వారిని తీర్చిదిద్దేటట్టు కృషి చేయాలని నిర్వాహకులకు సూచించారు. త్వరలో రైఫిల్ షూటింగ్కు సంబంధించిన పోటీలను karimnagar లో ఏర్పాటు చేయబోతున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో అకాడమీ నిర్వాహకులు మరియు శిక్షకులు, పలువురు బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దగ్గర బాయ్ కెమెరా అన్న సరే అన్న కెమెరాది నీదే మరి ఇంకేంటి
Okay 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 right.
నువ్వు కూడా పంపాలి, నోటు పంపాలి, త్వరలోనే పంపాలి.
అన్న జరగన్న.
తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత సెకండ్ రైఫిల్ యొక్క ట్రైనింగ్ సెంటర్ karimnagar స్టార్ట్ చేసింది. ఇది నిజంగా చాలా శుభకరం. వారు నాని గారితో పాటు వారి ఫ్రెండ్స్ సర్కిల్ ఏదైతే అసోసియేషన్ ఇది చాలా ముందు చూపుతో స్టార్ట్ చేసినాం. ఎందుకంటే పిల్లలు చిన్నప్పుడు పిల్లల నుంచే ఈ యొక్క ఈ స్పోర్ట్స్ మీద వాళ్ళకు కాన్సన్ట్రేట్ చేయాలి. ఎందుకంటే రేపు పొద్దున నిజమైన ఆర్మ్ తీసుకున్నా కూడా ప్రొడక్షన్ కోసము, సెల్ఫ్ ప్రొడక్షన్ కోసం చాలా ఉపయోగపడుతుంది. అందుకే ప్రప్రథమంగా karimnagar లో ఈరోజు ఇన్స్టిట్యూట్ ప్రారంభించుకున్నారు. చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు అందరూ కూడా ఇందులో మక్కువ నేర్చుకోవాలి. అంటే రైఫిల్ యొక్క టార్గెట్ ఎట్లా ఫిట్ చేసుకోవాలి, అది ట్రైనింగ్ ఒక వన్ టూ మంత్స్ ట్రైనింగ్ చేసుకుంటే చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకుంటే నేషనల్ ఇంటర్నేషనల్ కూడా ఈ స్పోర్ట్స్ మంచి ఆదరణ ఉన్నది. అందుకే మా karimnagar లో పిల్లలందరూ కూడా ట్రైనింగ్ రావాలి. పిల్లలతో పెద్దలు కూడా ట్రైనింగ్ తీసుకుంటే యాక్యురేట్గా ఈ షూటింగ్ ఉంటే కంటే రేపు పొద్దున నేషనల్ సెలెక్ట్ అయిపోతారు. సో అందుకే ఈరోజు karimnagar లో పిల్లలు ఎంకరేజ్ చేసేందుకు ఈ రైఫిల్ మీద కాన్సన్ట్రేషన్ రావాలి, రైఫిల్ మీద అవగాహన రావాలంటే త్వరలోనే అసోసియేషన్ స్టేట్ అసోసియేషన్ మాట్లాడుకొని karimnagar లో ఒక త్రీ డేస్కు ప్రప్రథమంగా రైఫిల్ స్పోర్ట్స్ యొక్క కాంపిటీషన్ పెడతాం. వీళ్ళు.